నమస్కారం అండి, Beauty With Smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ నవరాత్రులలో Durga Saptashati Parayanam గురించి, ఆ పారాయణం ఎలా చేయాలి, వాటి ప్రయోజనాలు ఏంటి అనే విషయాలని ఈరోజు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి.
జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా మనల్ని కాపాడే ఒక అజేయ శక్తి ఉందని మీరు నమ్ముతారా? సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి, జీవితంలో విజయం సాధించడానికి మనకు మార్గదర్శనం చేసే ఒక దివ్య గ్రంథం గురించి మీరు విన్నారా? అది మరేదో కాదండి, శక్తి స్వరూపిణి అయిన దుర్గామాత గురించి వివరించే Durga Saptashati. ఈరోజు మనం ఈ పవిత్ర గ్రంథాన్ని ఎలా పఠించాలి, దానిని పారాయణం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. Durga Saptashati అంటే ఏంటి? Durga Saptashati అనేది దేవి యొక్క గొప్పతనాన్ని, ఆమె పరాక్రమాన్ని వివరించే ఏడు వందల శ్లోకాల సంకలనం. ఇది మార్కండేయ పురాణంలో ఒక భాగం. ఇందులో మహిషాసురుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులపై దేవి సాధించిన విజయం గురించి వివరించబడింది. ఈ పారాయణం కేవలం ఒక పూజ మాత్రమే కాదు, ఇది మనలోని చెడుపై మంచిని, అజ్ఞానంపై జ్ఞానాన్ని సాధించే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. పారాయణం ఎలా చేయాలి? Durga Saptashati పారాయణం చేయడం చాలా సులభం. దీనికి కేవలం భక్తి, శ్రద్ధ ఉంటే చాలు. పారాయణం చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. మీ పూజా స్థలాన్ని కూడా శుభ్రం చేసుకోండి. ఒక పీటపై దుర్గామాత విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచండి. దాని ముందు దీపం వెలిగించి అగరవత్తులు, పువ్వులు పెట్టండి. గణపతి పూజతో పారాయణను ప్రారంభించండి. ఇది ఎలాంటి అవాంతరాలు లేకుండా పఠనం పూర్తి కావడానికి సహాయపడుతుంది. Durga Saptashati గ్రంథంలోని మూడు భాగాలను నిదానంగా, స్పష్టంగా పఠించండి. మొదటి చరిత్ర మహాకాళి, రెండవ మరియు మూడవ చరిత్ర మహాలక్ష్మి, నాలుగు నుండి చివరి వరకు మహాసరస్వతి దేవి గురించి ఉంటుంది. నవరాత్రి సమయంలో ఈ పారాయణం చేయడం చాలా శుభప్రదం. కానీ మీరు ప్రతిరోజు లేదా మంగళ శుక్రవారాల్లో కూడా ఈ పారాయణను చేయవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీరు ఎంతసేపు పఠించారు అన్నది కాదు, మీరు ఎంత శ్రద్ధగా భక్తితో పఠించారు అన్నదే ముఖ్యం. ప్రయోజనాలేంటి? Durga Saptashati పారాయణం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ప్రతికూల శక్తుల నుండి, కష్టాల నుండి మీకు రక్షణ కవచంలా నిలుస్తుంది. ఇది మనసును ప్రశాంతంగా ఉంచి కోపాన్ని, భయాన్ని తగ్గిస్తుంది. మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆధ్యాత్మిక వృద్ధిని పెంచుతుంది. మీరు నిష్ఠతో, భక్తితో పఠిస్తే మీ కోరికలు నెరవేరుతాయని నమ్మకం.
ఈ పారాయణం మనసులోని అంతర్గత శక్తిని మేల్కొల్పి ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. నిత్యం పారాయణం చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. కాబట్టి Durga Saptashati కేవలం ఒక పుస్తకం కాదు, అది మన జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన సాధనం. కేవలం కొన్ని నిమిషాల సమయం వెచ్చించి మీరు మీ జీవితంలో ఎంత గొప్ప మార్పును చూడవచ్చో తెలుసుకోండి. భక్తి శ్రద్ధతో ఈ పారాయణం చేసి దేవి అనుగ్రహాన్ని పొంది మీ జీవితాన్ని మరింత సంతోషంగా, విజయవంతంగా మలచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరి మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.